ఎప్పుడన్నా వచ్చినా అన్న జాతరకు?
చాలాసార్లు వచ్చినా, అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు, కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని మొక్కి 2013లో అప్పుడు అనేక సార్లు వచ్చి నాకు ఒక మాట యాదుకున్నది. 2014లో తెలంగాణ బిల్ ఫిబ్రవరి 13 రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గద్దెల కాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు?
అవును అవును. అంటే మనం 60 ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి, తెలంగాణ కాంక్ష, అంతకుముందు కూడా ఎవరు వచ్చినా బెల్లం ముద్దలు పెట్టుకొని జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ అనేది
అవును, నేను వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా
అనుకుంటూ వచ్చేది. ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా 2009 నుంచి 14 వరకు.
అవును
ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు.
అవును
నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకొని, అది ఇప్పుడు మనము ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే ఓకే police check post పెట్టు. అదే
ఆడ ఉండంగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి, మేడం ఈరోజు పార్లమెంట్లోకి బిల్లు వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి. ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దె.
అదే రోజు నాకు ఎందుకు యాద తెలుసా, నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్కి అడ్డం నిలుస్తున్నాం మేము, బిల్లు పెడుతున్నా మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
అవును
ఎట్లా పెట్టనీయరు ఏందనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్కు హోమ్ మినిస్టర్ అడ్డం నిలబడ్డాం కదా, పెప్పర్ స్ప్రే కొట్టినాం.
అవునవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మవారిని విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు, మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా.
అవును, మీరు రాలేకపోయారు సారి. అవును అవును అవును
సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ స్ప్రే కొట్టినాం, మనం బచాయించినాం అనుకున్నాం. మేమంతా బచాయించడం, బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు.
అవును అవును, ఇంట్రడ్యూస్.
అది చరిత్ర.
అవును
అమ్మలు కూడా గద్దెకి వచ్చిన రోజు కాబట్టి
వచ్చిండ్రు. అంటే మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం అరే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు.
స్పిరిట్ స్ఫూర్తి
ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న 60 ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు.
తీసుకొచ్చారు.
అక్కడున్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే, సుష్మా స్వరాజ్ కూడా పాపం ఆమె కూడా చేసింది.
అవును, సుష్మా స్వరాజ్ గారు దాని దేని కాదు. అవును, చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత.
అవును అదే అవును
అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన 6 గ్యారంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొంచెం భయపడ్డా.
అవును అవును
ఇంతమంది ఇప్పుడు రోజు 30-40 లక్షలు 30 ఎంత పెరిగింది అనుకుంటారు, ఇప్పుడు 14 కోట్లు దాటిపోయింది.
అవును మహిళలు అదే అదే మంచి పని చేసిర్రు మీరైతే.
అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది, జరుగుతుంది కాబట్టి.
ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యరా, ఇస్తారా ఇయ్యరా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మేనేజ్ చేయడం కూడా కష్టమే.
లేదు
బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు, రిపేర్లు లేవు, అన్ని ఆగమాగా ఉన్నాయి.
కానీ ఆర్టీసీ కొద్దిగా సరే పేమెంట్ అదేంది ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ అయితే ఆర్థిక శాఖ వాళ్ళంతా పాపం ఎప్పుడప్పుడు చేస్తారు. ఎందుకంటే మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది.
అవును
ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి డీమార్ట్లో షాపింగ్లో పోయి మాల్ కొనుక్కొచ్చుకుంటున్నారు.
అవును
రెండోది దేవాలయాలకు విపరీతమైన రష్ పెరిగింది.
అవును.
బంధువులు తల్లి గారిని చూడడానికైనా, బిడ్డ దగ్గరికైనా, కోడల దగ్గరికైనా, హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు.
హాస్టల్లో ఉండే పిల్లల కాడికి
వాళ్ళందరూ కూడా హ్యాపీ. అలా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ.
నిన్న. అవును, ఆర్థిక భారం నుంచి బాగా బయటపడి.
కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడతారు. కరెంటు బిల్లు 3000 అంటే అసలు మహిళలు అయితే అసలు ఇక వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మన అందరం మనం ఈసారి అందరం కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే.
అవును అవును, అదే అవును అవును తీసుకుంటాం.
ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది. అది ఎంతనన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది.
అదే అవును అవును
అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర ఆర్టీసీదే.
అవును అవును పంపించచ్చు.
మేము కూడా ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా. సో మనం అందరం పంపుదాం తప్పకుండా. అంటే ఏమనుకుంటారు అంటే అక్క చెల్లెలు అందరు సినిమా కానీ లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అసలు సమ్మక్క సారక్క అంటే అక్క చెల్లెలు అనుకుంటారు.
అవును, ఆ సినిమా అట్లా తీసారు కానీ కాదు కాదు.
సమ్మక్క సారక్క అంటే తల్లి బిడ్డలు జరిగిన పోరాటంలో జరిగిన వ్యవస్థ అసలు ఏం చెప్పు మాట.
లేదు లేదు, తల్లి బిడ్డలు, తల్లి బిడ్డలు. అవును, అంటే అప్పుడు 13వ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా. అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే. అంటే కప్పం కట్టమనేది అంట, పన్నులు వేస్తే అప్పుడు 7 సంవత్సరాలు కరువు.
కరువు కరువు
ఈ కరువులో మేము కప్పం కట్టలేము, మేము తినడానికే దొరుకుతలేదని మన సామంతరాజు మేడరాజు ఉండే అన్నట్టు, మన ట్రైబల్ గిరిజనుడు.
గిరిజనుడే గిరిజన
అయితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు. వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునికమైనటువంటి ఆయుధాలు, ఆధునిక ఆయుధాలు, మన దగ్గరేమో బల్లలు, బర్షలు, బాణాలు.
ఆయుధాలు బరిసెలు బరిసెలు
అట్లా కూడా పాపం యుద్ధం చేసిర్రు. మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పొడిచి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలకల గుట్టలో అదృశ్యం అయిపోయింది. కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి. అట్లా ఆమె దొరకలేదు, అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమ భరణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు.
అవన్నీ
ఆ 4 రోజులు, ఆ 3 రోజులు గద్దెల మీద ఉంటుంది.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్నా రాని, బుధవారం స్టార్ట్ అవుతుంది, శనివారం నాడు ఎండ్ అవుతుంది.
ఓకే
అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి, బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది, శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు.
మొత్తం మొత్తం
పగిడిద్దరాజు, గోవిందరాజు, గోవిందరాజు ఏమో సారలమ్మకు భర్త, పగిడిద్దరాజు ఏమో సమ్మక్కకు భర్త, సమ్మక్క సారలమ్మ తల్లి బిడ్డ, జంపన్నేమో కొడుకు, సమ్మక్క కొడుకు.
ఈ నలుగురు. ఓకే ఓకే
అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు. అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అట్లా పడి చనిపోయింది అనేది ఒక కథ.
అంటే ఆ వాగు ఉంది కదా, జంపన్న వాగు బ్రిడ్జి అక్కడ, దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట.
అవును చెప్పాను.
ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు, జంపన్న వాగు అని వచ్చింది. ఇప్పుడు కూడా మనకు 21వ తారీఖు నుంచి 24 వరకు ఉంటుంది.
ఓకే,
21 నాడు సారలమ్మ వస్తుంది గద్దె మీదకి, 22 నాడు సమ్మక్క వస్తుంది, 23 అందరు దేవుళ్ళు ఉంటారు.
23 అందరు ఉంటారు, 24 వాపస్.
24 సాయంత్రం మళ్ళీ 4 గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్క వెళ్తుంది, కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది, గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు. మళ్ళీ అక్కడ వాళ్ళకు గూడులు ఉంటాయి అక్కడ గుట్టలలో. మళ్ళీ అక్కడ ఇక్కడ ఏ వంశస్థులు ఆ వంశస్థులు మళ్ళీ
అప్పుడు ఏడాది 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 కూడా పూజలు అయితే వాళ్ళ ఊరు హోటల్ పోతారు. అది వేరు.
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు, తిరుగువారం జాతర. ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం, ముందే వచ్చే వారం బుధవారం ఉన్నదంటే ఈ బుధవారం.
21 కన్నా ముందు, 21 కన్నా ముందే.
చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వేములవాడకు వచ్చి ఇక్కడ మొక్కులు చూసుకొని అక్కడికి వస్తారు.
అవునవును, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు, అక్కడ మనం ఇప్పటికి ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు, ఏదున్నా ప్రజలకు వచ్చి అన్ని సౌకర్యాలు ఏమన్నా కూడా పోతుంది.
సౌకర్యాలు, భోజనాలు, నీళ్ళు, మజ్జిగ అట్లా.
నీళ్ళు ఇచ్చడం, నీళ్ళ సప్లయర్లు కావచ్చు, భోజనం వాళ్ళు కావచ్చు, లేదా ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు.